మీరు చూస్తున్నారు YVN news. మా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవడం మాత్రం మర్చిపోవద్దు. అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గం పాల్మన్పేట పంచాయతీ రాజీపేట గ్రామంలో తెలుగుదేశం పార్టీ ప్రతిష్టాత్మకంగా తలపెట్టిన జయహో బీసీ సదస్సును ఈరోజు రాష్ట్ర తెలుగు మహిళా అధ్యక్షురాలు శ్రీమతి వంగలపూడి అనిత ప్రారంభించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర టీడీపీ ఆర్గనైజింగ్ సెక్రటరీ యనమల రామకృష్ణ హాజరయ్యారు. ఈ సందర్భంగా వెంకటనగరం పంచాయతీ సర్పంచ్ వంకా రమణ మాట్లాడుతూ,
బీసీ నాయకులు ఎప్పటి నుంచో మనందరికీ కూడా ఒక దిక్కులా, బీసీ నాయకులకి దిక్కులా ఉండే దిక్చూచి మన యనమల కృష్ణ గారికి, అలాగే మన మేడం గారు బడుగు బలహీన వర్గాల స్ఫూర్తి, ఆవిడ వాయిస్ ఈ రాష్ట్రంలో పాయకరావుపేట నియోజకవర్గం వాయిస్ వినిపిస్తుంది. దమ్మున్న నాయకురాలు మన మేడం గారికి, అలాగే విచ్చేసిన ముఖ్య నాయకులకు, అలాగే వివిధ గ్రామాల నుంచి వచ్చిన నాయకులు, ఇక్కడ ఉన్న మూడు గ్రామాల ప్రజలకు, కార్యకర్తలకు అందరికీ కూడా నా నమస్కారాలు. బీసీలకి చైతన్యం తీసుకొచ్చింది తెలుగుదేశం పార్టీ. అప్పటి వరకు కూడా మనకి సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, జడ్పీటీసీలు కానీ అటువంటి అవకాశాలు లేవు. బీసీలు పార్టీగా తెలుగుదేశం పార్టీని అన్న నందమూరి తారక రామారావు గారు మరి బీసీల హక్కును చేర్చుకొని మనల్ని ఒక చైతన్యపరిచి మనల్ని జడ్పీటీసీలు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, ప్రెసిడెంట్లుగా మనకు ఒక రాజకీయ చైతన్యం కల్పించిన వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగంలో అప్పటికి ఆయన ఎంతో కష్టపడి అన్టచబిలిటీ ఉన్న కులాలకే రిజర్వేషన్ కల్పించడానికి చాలా బాధపడ్డాడు. కానీ రాజ్యాంగంలో క్లాజ్ పెట్టాడు, ఎప్పుడైనా బీసీలకి భవిష్యత్తులో వాళ్ళు కూడా వెనుకబడి ఉన్నారు, కొన్ని కులాలు ఎస్సీ ఎస్టీల కంటే చాలా దారుణంగా ఉన్నాయి అని ఆయన ఉద్దేశంలో క్లాజ్ పెట్టాడు. ఎప్పుడైనా రాజ్యాంగ రిజర్వేషన్లు కల్పించేటప్పుడు విద్య, ఉపాధి, మరి ఉద్యోగాల్లో రాజ్యాంగ రిజర్వేషన్ కల్పించాలన్నప్పుడు అమెండ్మెంట్ చేసుకునే అవకాశం ఒక క్లాజ్ పెట్టారు. మహానుభావుడు దూరదృష్టితో పెడితే మనం ఈపీ సింగ్ మరి మండల కమిషన్ వేసే వరకు కూడా మన పిల్లలకు కానీ మనకు కానీ ఎక్కడా ఉద్యోగాల్లో కానీ మరి విద్యలో కానీ మనకు అవకాశాలు లేవు. అప్పుడు ఆ మహనీయుడు మరి 27% మండల కమిషన్ వేసి మన పిల్లలకి మనకి కూడా ఉద్యోగ రిజర్వేషన్ కల్పించాడు. ఇది కూడా ఇప్పుడు మనకు అన్యాయమే. 54% ఉన్న బీసీలకి ఈ రోజుకి రాజ్యాంగ రిజర్వేషన్లు కానీ ఉపాధి ఉద్యోగ రిజర్వేషన్లు కానీ మనం ఇంకా తక్కువగా ఉన్నాం, ఇంకా బలహీన వర్గాలుగానే ఉన్నాం. మరి ఎన్టీ రామారావు గారు బీసీ నాయకుడిగా ఒక యనమల కృష్ణ గారిని, ఒక యనమల రామకృష్ణ గారిని, ఒక ఎర్రన్నాయుడు గారిని, ఒక అయ్యన్న పాత్రుడు గారిని, ఇటువంటి వ్యక్తులు ఎంతనో ఇచ్చారు.
మరి మేడం గారికి బీసీ రక్షణ చట్టం కూడా మాకు బలంగా ఉండేలాగా, మా వాయిస్ ఇంకా బలహీన వర్గాలుగానే మమ్మల్ని బడుగుల కింద చూడకుండా మేము కూడా చైతన్యం అవుతున్నాం కాబట్టి మాకు కూడా మరి స్వతంత్రం, స్వయం ప్రతిపత్తి వచ్చేలాగా, ఒకరి కింద పనిచేసే విధంగా కాకుండా మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్ఫూర్తితో మేమందరూ కూడా ముందుకెళ్లేలాగా చర్యలు తీసుకోవాల్సిందిగా ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోవద్దు.